నమస్కారం. మన చుట్టూ కొంతమంది ఉంటారు. వాళ్ళు పెద్దగా హడావిడి చెయ్యరు, అసలు సౌండే చెయ్యరు. కానీ వాళ్ల విజయాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. ఇంతకీ వాళ్ల సక్సెస్ సీక్రెటేంటబ్బా అని ఎప్పుడైనా అనిపించిందా? ఆ ఆ రహస్యాన్ని మనమీరోజు జ్యోతిష్యం కోణంలోంచి చూద్దాం. పదండి. సాధారణంగా పవర్ అంటే శక్తి అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? కండబలం, అధికారం, హోదా, అవునా? కాని అసలైన శక్తి వీటికి చాలా భిన్నంగా ఉంటుంది. అది చూడ్డానికి చాలా సున్నితంగా, కాని చాలా లోతుగా ఉంటుంది. అలాగే తెలివి అంటే కేవలం ఆర్గ్యుమెంట్లు చేయడము, లెక్కలు వేయడం మాత్రమే కాదు. దానికి మించి ఏదో కావాలి. ఒక రకమైన ఇంట్యూషన్, అంటే అంతర్దృష్టి అంటాం కదా, అది. అంటే నిజమైన సక్సెస్ అంటే ఎదుటివాళ్లని ఓడించడం కాదు, వాళ్ల మనసుల్ని గెలుచుకోవడం. ఎలాంటి పరిస్థితినైనా తమకు అనుకూలంగా మార్చుకోవడం, నీటి ప్రవాహంలా కాలంతో పాటు ముందుకు సాగడం. ఇది నిజంగా ఒక ఆర్ట్. ఇది అందరికీ సాధ్యం కాదు. ఇంతకీ ఇలాంటి అద్భుతమైన శక్తి ఉన్న రాసులు ఏవి? జ్యోతిష్యంలో అలాంటివి మూడున్నాయి. అవే వాటర్ సైన్స్, అంటే జలతత్వరాశులు. ఒక్కసారి ఆలోచించండి, నీరు ఎంత సాఫ్ట్గా ఉంటుంది. కాని అదే నీరు కొండల్ని సైతం పిండి చేయగలదు. సరిగ్గా ఈ రాసుల వాళ్లు కూడా అంతే. సైలెంట్గా ఉంటాడు, కాని వాళ్ల సక్సెస్ మాత్రం పెద్ద సౌండ్ చేస్తుంది. సరే, మరి ఆ మూడు రాసులేంటో చూద్దామా? అవే కర్కటక రాశి, వృశ్చిక రాశి మరియు మీనరాశి. అయితే ఈ మూడు రాశుల్లో కామన్గా ఉన్న ఆ సీక్రెట్ ఏంటి? వాళ్ల విజయానికి కారణం ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్, అంటే మనోబలం. కేవలం బ్రెయిన్తో కాదు, మనస్సుతో, ఫీలింగ్తో, ఇంట్యూషన్తో ఆలోచించడం. మొత్తం గేమ్కి ఇదే అసలైన పునాది. చూడండి, మిగిలిన చాలా రాసులు ఎక్కువగా లాజిక్ మీద, అంటే తర్కం మీద ఆధారపడతాయి. కానీ వాటర్ సైన్స్ అలా కాదు. వాళ్ళు తమ మనస్సు చెప్పింది వింటారు. వాళ్ల ఇంట్యూషన్, వాళ్ల గట్ ఫీలింగ్, అది వాళ్లకు దారి చూపిస్తుంది. అందుకే వాళ్ళు చాలా స్పెషల్. సరే, ముందుగా మనం కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. వీళ్ల సక్సెస్ అంతా బంధాల మీదే ఆధారపడి ఉంటుందంటారు. అదెలా సాధ్యం? చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళు చూడటానికి చాలా సెన్సిటివ్గా, ఎమోషనల్గా కనిపిస్తారు కదా. కాని అస్సలు పొరపాటు పడద్దు. అది వాళ్ల వీక్నెస్ కాదు, అదే వాళ్ల బిగ్గెస్ట్ సూపర్ పవర్. వాళ్ల రిలేషన్షిప్సే వాళ్ల అసలు ఆస్తి. నమ్మకాన్ని సంపాదించడం, తమ వాళ్లని కంటికి రెప్పలా కాపాడుకోవడం, దీని ద్వారానే వాళ్ళు తమ సక్సెస్ని బిల్డ్ చేసుకుంటారు. అందుకే చూడండి, వీళ్ళు బిజినెస్లో, రియల్ ఎస్టేట్లో, అంటే ఒకదాన్ని పెంచి పెద్ద చేసే రంగాల్లో బాగా రాణిస్తారు. అలాగే food industry, hotels, health care, అంటే సర్వీస్ ఓరియంటెడ్ ఫీల్డ్స్లో కూడా వీళ్లే టాప్. ఎందుకంటే అక్కడ కావాల్సింది నమ్మకం. అది వీళ్ల దగ్గర పుష్కలంగా ఉంటుంది.
ఇక వాటర్ సైన్స్లోనే మోస్ట్ పవర్ఫుల్, మోస్ట్ ఇంటెన్స్ రాశి వృశ్చికం. వీళ్ళనే సైలెంట్ పవర్ హౌస్ అనొచ్చు. వృశ్చిక రాశి వాళ్ల సక్సెస్ సీక్రెట్ ఏంటో తెలుసా? సైలెంట్గా ఎదగడం. వాళ్ల టార్గెట్స్ ఏంటో ఎవ్వరికీ చెప్పరు. చాలా నిశ్శబ్దంగా, పిన్ డ్రాప్ సైలెన్స్లో ఫోకస్డ్గా పనిచేసుకుంటూ పోతారు. వాళ్ళు పడే కష్టం బయటకు కనిపించదు. కానీ ఫైనల్గా వాళ్లు సాధించిన రిజల్ట్ మాత్రం మొత్తం ప్రపంచాన్ని షాక్కి గురిచేస్తుంది. వీళ్ల strategic mind, laser sharp focus politics, research లాంటి ఫీల్డ్స్లో వాళ్ళని లీడర్స్ని చేస్తాయి. అలాగే ఎంతటి ప్రెషర్నైనా తట్టుకునే వీళ్ల mental toughness police, army, security సర్వీసెస్కి వీళ్లను పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలా చేస్తుంది. సరే, ఇక మన చివరి వాటర్ సైన్ మీనరాశి. వీళ్ళు చాలా సున్నితంగా, డ్రీమీగా కనిపిస్తారు. కాని ఒక విషయం గుర్తుంచుకోవాలి. వీళ్ళు కలలు కనడం మాత్రమే కాదు, ఆ కలల్ని నిజం చేసుకోగలరు. మీనరాశి వాళ్ల సక్సెస్ వెనుకున్న పవర్ ఇమాజినేషన్, కంపాషన్ ఇంకా ఫేత్. అంటే కల్పన, కరుణ, విశ్వాసం. వాళ్లకు ఎన్ని కష్టాలు వచ్చినా ఫర్వాలేదు, ఏదో ఒక మంచి జరుగుతుంది అనే ఒక స్ట్రాంగ్ నమ్మకం వాళ్ళని ముందుకు నడిపిస్తుంది. అదే వాళ్ల బలం. వాళ్ల క్రియేటివిటీకి హద్దులు ఉండవు. అందుకే ఆర్ట్, మ్యూజిక్, సినిమా లాంటి ఫీల్డ్స్లో హిస్టరీ క్రియేట్ చేస్తారు. అలాగే వాళ్లలో ఉండే కరుణ, ఇంట్యూషన్, రైటింగ్, హీలింగ్, స్పిరిచువల్ ఫీల్డ్స్లో వాళ్లని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. ఓకే, ఇప్పుడు అసలైన పాయింట్కి వద్దాం. ఈ మూడు రాసుల సక్సెస్ బహుశా కొంచెం లేటుగా రావచ్చు. కానీ ఒకసారి వస్తే మాత్రం చాలా స్ట్రాంగ్గా, పర్మనెంట్గా ఉంటుంది. ఇంతకీ ఎందుకు? దీనికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. ఒకటి, నీరు ఏ పాత్రలో పోస్తే ఆ ఆకారాన్ని తీసుకున్నట్టు వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్కైనా అడాప్ట్ అయిపోతారు. రెండు, వీళ్ళు అంత ఈజీగా ఓటమిని ఒప్పుకోరు. ఒక డోర్ క్లోజ్ అయితే ఇంకో దారి వెతుక్కుంటారు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది. తమను నడిపించే ఒక అదృశ్య శక్తి ఉందని వాళ్ళు బలంగా నమ్ముతారు. అదే వాళ్లకి కొండంత ధైర్యాన్నిస్తుంది. మళ్ళీ నీటి విషయానికే వద్దాం. నీరు చాలా మెత్తగా, మృదుగా ఉంటుంది. కానీ దాన్ని అస్సలు తక్కువ అంచనా వెయ్యొద్దు. ఒక్కసారి అది ఉప్పొంగిందా ఆ ప్రవాహాన్ని ఆపడం ఎవరివల్లా కాదు. ఈ వాటర్ సైన్స్ కూడా సేమ్ టు సేమ్. కాబట్టి ఈ జలతత్వ రాసుల వారికి ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ల విజయం బహుశా కొంచెం ఆలస్యంగా రావచ్చు, కాని ఒక్కసారి వచ్చిందంటే అది శాశ్వతం. దాన్ని ఎవ్వరూ కదిలించలేరు.